Welcome to JP News.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధకంపై అవగాహన ర్యాలీ. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలో పోలీసులు, ఎక్సైజ్ అధికారులతో పాటు ప్రభుత్వ ఉద్యోగులు, విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. గాంధీ మందిరం నుండి అంబేద్కర్ కూడలి వరకు మత్తు పదార్థాలు బానిస కావద్దంటూ విద్యార్థులు నినాదాలు చేశారు. ఈ దేశ యువత భవిష్యత్తుపై దృష్టి పెట్టాలని, మత్తుకు చిత్తు కావద్దంటూ డీఎస్పీ చెంచుబాబు సూచించారు. ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ వద్ద మానవహారాన్ని మున్సిపల్ కమిషనర్ ఫజలుల్లా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ ర్యాలీలో CI Bobby, SI Adilakshmi, excise CI Arunakumari, MEO Muniratnam, ప్రభుత్వ, ప్రైవేటు కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
మరి ఆదేశాల మేరకు, మరి జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్రం అంతా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దడానికి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మన ఎంఈఓ గారు ఈ డ్రగ్స్ మీద రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. గౌరవ డిఎస్పీ.
స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్యరహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్యరహితంగా చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్, జై భారత్. ఏ దేశానికైనా యువతే శక్తి. సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి. మాదక ద్రవ్యరహిత భారతదేశ ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత పాల్గొనడం చాలా ముఖ్యం. సమాజం కోసం నేను సైతం ప్రతిజ్ఞను మీరంతా కూడా చేయాలి. ప్రియమైన మిత్రులారా, ఏ దేశానికైనా యువతే శక్తి. సమాజం మరియు
కమిషనర్ గారు, సిడిపిఓ గారు, పత్రికా విలేకరులకి అందరికీ మరొకసారి నమస్కారం. అందరూ నేటి విద్యార్థులు భావి భారత పౌరులు. కళాశాలలో కానీ లేకపోతే యువత కానీ మద్యానికి లేదా మత్తు పదార్థాలకి బానిస కాకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో, దీన్ని అందరిలో చైతన్యం కలిగించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి మీకు ఎక్కడైనా సరే ఎవరైనా గంజాయి కానీ, ఖైనీ కానీ, లేదా ఇంకొకటి కానీ, కొకైన్ కానీ ఇలాంటి వాటి మత్తు పదార్థాలు సేవిస్తున్నారన్న సమాచారం వస్తే మీ దగ్గర, మీకు తెలుసు, ఇప్పుడు అందరూ ప్లేకార్డ్స్ లో పట్టుకున్నారు. 197272 అనేటువంటి నంబర్ కానీ, 100 కానీ, 112 కానీ మీ దగ్గర లేదా మీ దగ్గర ఉండేటువంటి అధికారులకు కానీ మీరు సమాచారం ఇచ్చినట్టయితే తప్పనిసరిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి ఈ మత్తు పదార్థాల నివారణ అనేది, మత్తు పదార్థాలను కట్టడి చేయడం అనేది ఒక పోలీస్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కాకుండా సమాజం అంతా, సమాజంలో ఉన్నటువంటి పనులు చేస్తున్నటువంటి అన్ని రకాల శాఖలు, సమాజంలో ఉన్న అందరూ బాధ్యతగా తీసుకున్నట్టయితే భవిష్యత్తులో ఈ మత్తు పదార్థ రహిత సమాజాన్ని నిర్మించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ మత్తు పదార్థాలకు బానిసలైనటువంటి యువకులు అనేక రకాలైన నేరాలకు పాల్పడే అవకాశం ఉంది. ఆ మత్తులో ఏం చేస్తారో తెలియదు, దానివల్ల సమాజం విచ్ఛిన్నం అవుతుంది. కాబట్టి మంచి సమాజాన్ని నిర్మించుకోవాలంటే మత్తు పదార్థాలు లేనటువంటి జీవితాన్ని, సమాజాన్ని నిర్మించుకోవడం చాలా అవసరం. దీనికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much. MPDO గారు, ఎంఈఓ గారు, కమిషనర్ గారు, సిడిపిఓ గారు, అందరూ నేటి విద్యార్థులు భావి భారత పౌరులు. కళాశాలలో కానీ లేకపోతే యువత కానీ మద్యానికి లేదా మత్తు పదార్థాలకు బానిస కాకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని అందరిలో చైతన్యం కలిగించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి మీకు ఎక్కడైనా సరే ఎవరైనా గంజాయి కానీ, ఖైనీ కానీ, లేదా ఇంకొకటి కానీ అలాంటివి ఏదైనా తీసుకుంటున్నారు, కొకైన్ కానీ ఇలాంటి వాటి మత్తు పదార్థాలు సేవిస్తున్నారన్న సమాచారం వస్తే మీ దగ్గర, మీకు తెలుసు, ఇప్పుడు అందరూ ప్లేకార్డ్స్ లో పట్టుకున్నారు. 197272 అనేటువంటి నంబర్ కానీ, 100 కానీ, 112 కానీ మీ దగ్గర లేదా మీ దగ్గర ఉండేటువంటి అధికారులకు కానీ మీరు సమాచారం ఇచ్చినట్టయితే తప్పనిసరిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి ఈ మత్తు పదార్థాల నివారణ అనేది, మత్తు పదార్థాలను కట్టడి చేయడం అనేది ఒక పోలీస్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కాకుండా సమాజం అంతా, సమాజంలో ఉన్నటువంటి పనులు చేస్తున్నటువంటి అన్ని రకాల శాఖలు, సమాజంలో ఉన్న అందరూ బాధ్యతగా తీసుకున్నట్టయితే భవిష్యత్తులో ఈ మత్తు పదార్థ రహిత సమాజాన్ని నిర్మించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ మత్తు పదార్థాలకు బానిసలైనటువంటి యువకులు అనేక రకాలైన నేరాలకు పాల్పడే అవకాశం ఉంది. ఆ మత్తులో ఏం చేస్తారో తెలియదు, దానివల్ల సమాజం విచ్ఛిన్నం అవుతుంది. కాబట్టి మంచి సమాజాన్ని నిర్మించుకోవాలంటే మత్తు పదార్థాలు లేనటువంటి జీవితాన్ని, సమాజాన్ని నిర్మించుకోవడం చాలా అవసరం. దీనికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.